ఈరోజు మనము బొంతపల్లిలో గల శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థానంలో ఉన్నాము. ఈ వీరభద్రస్వామి పరమేశ్వరునికి మరో అవతారము. వీరభద్రస్వామి ముందుగా మనకు నంది మహేశ్వరులను దర్శించుకోవచ్చును. ఈ దేవాలయము చేరవలెనన్నా హైదరాబాద్ నుంచి నలభై ఐదు కిలోమీటర్లు మెదక్ వెళ్లే దారిలో మనకు కనబడుతుంది. ఆర్చిలోనికి ప్రవేశించిన ఆర్చి నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయము ఉండును. చుట్టూ ప్రాకారాలతో సువిశాలముగా సుమారు ఎనిమిది వందల యాభై సంవత్సరముల చరిత్ర కలిగిన కాకతీయ కాలములో నిర్మించబడినట్లు ఇక్కడ లభించిన శాసనముల ద్వారా తెలుస్తుంది. అనంతరము ఇది కొద్దిగా ధ్వంసము గావింపబడినది. పిదప నూట యాభై సంవత్సరాల క్రితం పునర్నిర్మాణము చేసినారు. స్వామివారి ధ్వజస్తంభము ఎదురుగా ఇత్తడి తాపన చేసిన నందీశ్వర స్వామిని మనము దర్శించుకోవచ్చును. మనము ఈ ఆలయ చరిత్ర తెలుసుకుందాం. కాకతీయులు పాలించే సమయంలో ఈ దారి గుండా కొంతమంది వ్యాపారస్తులు ఎడ్ల బండ్లపై పోవుచుండగా ఈ బొంతపల్లి గ్రామం వద్దకు రాగానే ఎడ్లు ముందుకు వెళ్ళక అట్లాగే నిలబడి ఉండడం చేత రాత్రి అగుటచే అక్కడనే గుడారాలు వేసుకొని వ్యాపారస్తులు అక్కడనే నిద్రించినారు. అప్పుడు స్వామివారు వాళ్ళ స్వప్నములో కనిపించి, మీకు ప్రక్కననే గల ఒక పుట్టలో నేను ఉన్నాను, నేను విగ్రహ రూపంలో మీకు దర్శనమిస్తాను, కాబట్టి మీరు అందరూ కలిసి నన్ను బయటకు తీసి నన్ను ప్రతిష్ఠింపచేసి పూజలు చేసినా మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి, మీ బండ్లు ముందుకు సాగుతాయని చెప్పుతాడు స్వామివారు. అప్పుడు వారందరూ ఉదయాన్నే స్వామి చెప్పిన చోట స్వామివారిని ప్రతిష్ఠించి పూజలు చేసి అక్కడి నుండి వ్యాపారస్తులు వెళ్ళిపోతారు. ఆ తదుపరి అక్కడనే నివసిస్తున్న గ్రామ ప్రజలు మాంసాహారాలు తినుటచే స్వామివారికి నచ్చక అక్కడనే ఒక గొర్రెల కాపరికి ఒక చిన్న పిల్లవానిగా దర్శనమిచ్చినాడు. తాత, నన్ను ఇక్కడి నుంచి ఎత్తుకొని పోయి నీకు ఎక్కడనైతే నేను బరువు ఇస్తాను అక్కడ నన్ను దింపమని అంటాడు. అట్లు ఎత్తుకొని వస్తున్న క్రమంలో స్వామివారు దట్టమైన అడవిలో మైసాసి చెట్ల వనం ఉండుట చూసి బరువు ఎక్కుతాడు. అప్పుడు ఆ గొర్రెల కాపరి అక్కడ దించుతాడు. అప్పుడు స్వామివారు నువ్వు వెనుకకు చూడకుండా వెళ్ళిపోమ్మని ఆ గొర్రెల కాపరిని ఆజ్ఞాపిస్తాడు. కానీ డమరుకమ నాదములు ఇతర వాయిద్యాల శబ్దము విని వెనుకకు తిరిగి చూస్తాడు. అప్పుడు ఆ గొర్రెల కాపరి శిలారూపము అవుతాడు. ముందుగా మనము విఘ్నేశ్వర స్వామి వారిని దర్శించుకున్న పిమ్మట నేరుగా వీరభద్ర స్వామి వారి ఆలయంలోనికి ప్రవేశించి దర్శనము చేసుకుంటాము. వీరభద్రస్వామి గర్భాలయము వెనుక భాగంలో భద్రకాళి అమ్మవారిని కూడా మనము దర్శించుకోవచ్చును. ఇక్కడ మరొక విశేషము, ప్రపంచంలో ఎక్కడా లేని విధముగా తొమ్మిది శ్రీచక్రాలు ఉండుట. ఇక్కడ ఈ శ్రీచక్రాలకు నిత్యము కుంకుమ పూజలు భక్తులు జరుపుకుంటూ ఉంటారు. ఇక్కడ దసరా సమయంలో అమ్మవారికి నవరాత్రులు నిర్వహిస్తారు. నవదుర్గల రూపంలో అలంకరించి ఉత్సవములు నిర్వహిస్తారు. ఇక్కడ ఆలయ ప్రాంగణంలో ఒక కోరికల బండ అని ఒక పెద్ద బండ ఉంటుంది. ఆ బండపై చెయ్యి ఉంచి కోరిన కోరిక, మనసులో ఉన్న కోరిక తీరిన చేతులు కదులుతాయని ఇక్కడ భక్తుల నమ్మకము. అటు కొంచెము ముందుకు వచ్చిన ఆలయ ప్రాంగణంలో కోనేరు కూడా మనము చూడవచ్చును. స్వామివారి ఆలయ ప్రాంగణంలో నిత్య అన్నదాన సత్రము కూడా కలదు. పన్నెండున్నర నుంచి రెండు గంటల వరకు ఉంటుంది.
శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి దేవాలయం బొంతపల్లిలో నిత్య కళ్యాణం డైలీ ఫైవ్ థర్టీ సిక్స్లో అవుతుంది. బొంతపల్లి నుంచి భక్తులు కూడా వస్తారు. సండే ఫుల్ అవుతాయి, సెవెన్ నుంచి ఎయిట్ కళ్యాణంలో అట్లా అవుతాయి.
ప్రతి శ్రావణ మాసంలో నెల రోజుల పాటు లక్ష బిల్వార్చన మహోత్సవము నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరము ఫిబ్రవరి నెలలో తొమ్మిది రోజుల పాటు అతి వైభవంగా బ్రహ్మోత్సవాలు తెలుగు రాష్ట్రాల నుంచేగాక మహారాష్ట్ర, కర్ణాటకల నుంచి కూడా అనేక మంది భక్తులు పాల్గొంటారు. బ్రహ్మోత్సవాల సమయంలో అగ్నిగుండాల నుంచి భక్తులు నడుచుట అట్లు చేసి స్వామివారి కృపకు పాత్రులు అవుతుంటారు. మా Anthayu one channel వ్యూవర్స్కు మహాశివరాత్రి శుభాకాంక్షలు. వ్యూవర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు మా Anthayu one ఛానల్ను.